ఈరోజు మీరు ఒకసారి చూడండి వివేకానందరెడ్డి కూతురు తెలంగాణ హైకోర్టు వద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది అప్పుడు ఆమె మాట్లాడినప్పుడు జగన్ కు కొన్ని ప్రశ్నలేసింది బంధుత్వాలకు అర్థం తెలుసా చిన్నాన్నంటే నాన్నతో సమానం చిన్నాన్న చనిపోతే చావు వెనక కుట్ర నిర్ధారించలేదు చిన్నాన్న పైనే నిందలు వేయడం న్యాయమా మీ చెల్లి కోర్టు చుట్టూ తిరుగుతుంటే అన్నగా మీకు బాధ్యత లేదా నా పైనే కేసులు పెట్టి నన్ను వేధించడం ఇదేమైనా న్యాయమా చిన్నాన చనిపోయి ఐదేళ్లైంది ఐదేళ్లుగా మీ ప్రభుత్వం ఉన్నా ఏం చేశారు ప్రతిపక్షంలో ఉన్నట్లు మీరు మాట్లాడుతున్నారు ఇది సరికాదు మీరు చేయాల్సిన పని సరిగా చేయనందుకే నేను బయట రావాల్సి వచ్చింది వివేకాను హత్య చేసిన వారిని రక్షణ కల్పిస్తున్నారు హత్య చేసిన వ్యక్తి ఎవరు చంపించారు స్పష్టంగా చెప్పారు నిందితుల వెనక వైఎస్ అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారని చెబుతున్నారు మీ ప్రభుత్వం ఉండి కూడా నిందితు నిందితులకు మీ ప్రభుత్వమే భద్రత కల్పిస్తున్నారు గతంలో మీరే విచారణ సిబిఐ ద్వారా కావాలన్నారు ఇప్పుడు మీరే వద్దంటున్నారు నిందితుడిని సిబిఐ చెప్తున్నా ఓటు వేయాలని మీరు అడుగుతున్నారు మీ చిన్నానని చంపించిన వ్యక్తికి ఓటు కోరడం తప్పు కదా జగన్ అని చెప్పి అన్నా అని చెప్పి అడిగే పరిస్థితి వచ్చింది వ్యక్తికి ఓటు కోరడం తప్పనిపించడం లేదా ఐదేళ్ల అధికారంలో ఉన్న చిన్నా గుర్తురాలేదా ఎన్నికలు రాగానే ఎన్నికలు రాగానే ఇప్పుడు చిన్నాన్న గుర్తొచ్చారా సానుభూతి కోసమే ఎన్నికల వేళ చిన్నాన్న తెరపైకి తెస్తున్నారు నేను పోరాడేది న్యాయం కోసం మీరు పోరాడేది పదవుల కోసం ఒక ఆడబిడ్డ వేదన మనసుండే మీరేం చేస్తారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తారా సునీతగా సపోర్ట్ చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా సునీతకు సపోర్ట్ చేస్తాను వాళ్ళు చేలిపై ఎత్తండి జగన్మోహన్ రెడ్డి చెప్పింది వాస్తవం వాళ్ళు జగన్ మన జగన్మోహన్ రెడ్డి చెప్పింది వాస్తవం మీరు నమ్ముతారా అని అడుగుతున్నా ఇలాంటి అన్యాయాలు చేసి ఘోరాలు చేసి నేరాలు చేసి ఆ నేరాలు మన పైన పెట్టాలని విఫల ప్రయత్నం చేసి మళ్ళా సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నా అంటే ఈ రాష్ట్రం ఏమైపోతుందో అనేది నా ఆవేదన నా బాధ నేను అందుకే సవాలు విసురుతున్నా ముఖ్యమంత్రి గారికి ప్రజలకు సమాధానం చెప్పాలి హత్యా రాజకీయాలు కరెక్ట్ కాదు ఎవరు హత్య చేసినా వాళ్ళని శిక్షించాలి దానికి మీరు సిద్ధమాని సవాలు విసురుతున్నా తమళ్ళు ఇవన్నీ ఒక